ఒక ఊరిలో దేవర మరియు పుష్ప ఉండేవాళ్లు. పుష్పాకి దేవరని ఎప్పుడు చూసినా నమస్కారం పెట్టే అలవాటు, ఏమి అనకుంటే అలా పెడుతూనే ఉంటాడు. దేవర చాలా మంచిగా హుషారుగా ఉండేవాడు. ఊరిలో అందరి మన్ననలు పొందేవాడు. అందరికీ దేవర అంటే చాలా ఇష్టం. కానీ పుష్పాకి దేవర అంటే కోపం. పుష్పా దౌర్భాగ్యం వల్లే తను అంటే ఎవరికి నచ్చను అని అనుకుంటూ ఉంటాడు.
ఒక రోజు పుష్ప కూర్చోని ఉండగా దేవర గుడికి వెళ్దాం దా అంటాడు. పుష్ప నా దరిద్రం ఎక్కడికి వెళ్ళినా అంతే అన్నా నేను రాను అంటాడు. అప్పుడు దేవర తన భార్యతో కలిసి గుడికి వెళ్తూ ఉంటాడు. సరదాగా మాట్లాడుకుంటూ ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఊరిలో అన్ని ఇల్లులు చూస్తూ మాట్లాడుతూ వెళ్తారు. దారి మధ్యలో దేవరకు డబ్బు దొరుకుతుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే బంగారం దొరుకుతుంది. చాలా సంతోషంగా గుడి దగ్గరకు వెళ్ళగానే గుడిని పరిసర ప్రాంతాలు శుభ్రం చేయడానికి సహాయపడతారు. అందుకుగాను గుడివారు దేవరకు ఒక రత్నాన్ని ఇస్తారు. గుడిలోకి వెళ్లి దేవుడి దర్శనం చేసుకొని హ్యాపీగా ఇంటికి బయలుదేరారు. ఇదంతా చూసిన పుష్ప తన దురదృష్టాన్ని నిందించడం ఆపి దేవరలా కష్టపడాలని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుంచి అతను కూడా శ్రమించి విజయాన్ని సాధించాడు.
కథాసారం: కృషిస్తే మన జీవితం మారుతుంది. అదృష్టాన్ని నిందించడం కాదు, మన శ్రమే నిజమైన విజయానికి కారణం.